ఈ ఎండాకాలం వచ్చేసింది, బుర్ర నీళ్ళ తాగాల. అమ్మా, ఎండలు దంచేస్తున్నాయి. ఓ, పాలు తాగకూడదు, ఎవడో ఒకసారి తాగాలి పాలు. మా ఓనర్ ఎప్పుడు నీళ్ళే పెడతాంటాడు ఎండాకాలం వచ్చిందని. ఈ నీళ్ళు తాగలేకపోతున్నాను, అయినా తాగక తప్పదు. తాగి ఫుల్గా కడుపు నిండిపోయింది. ఇప్పుడు సందకాడన్నా పెడతాడు లేదా పాలు ఓనర్ అప్ప.
మ్యూజిక్.
ఈ ఎండాకాలం వచ్చేసింది, బుర్ర నీళ్ళ తాగాల. అమ్మా, ఎండలు దంచేస్తున్నాయి. ఓ, పాలు తాగకూడదు, ఎవడో ఒకసారి తాగాలి పాలు. మా ఓనర్ ఎప్పుడు నీళ్ళే పెడతాంటాడు ఎండాకాలం వచ్చిందని. ఈ నీళ్ళు తాగలేకపోతున్నాను, అయినా తాగక తప్పదు. తాగి ఫుల్గా కడుపు నిండిపోయింది. ఇప్పుడు సందకాడన్నా పెడతాడు లేదా పాలు ఓనర్ అప్ప.
మ్యూజిక్.
ఈ ఎండాకాలం వచ్చేసింది, బుర్ర నీళ్ళ తాగాల. అమ్మా, ఎండలు దంచేస్తున్నాయి. ఓ, పాలు తాగకూడదు, ఎవడో ఒకసారి తాగాలి పాలు. మా ఓనర్ ఎప్పుడు నీళ్ళే పెడతాంటాడు ఎండాకాలం వచ్చిందని. ఈ నీళ్ళు తాగలేకపోతున్నాను, అయినా తాగక తప్పదు. తాగి ఫుల్గా కడుపు నిండిపోయింది. ఇప్పుడు సందకాడన్నా పెడతాడు లేదా పాలు ఓనర్ అప్ప.
మ్యూజిక్.
ఈ ఎండాకాలం వచ్చేసింది, బుర్ర నీళ్ళ తాగాల. అమ్మా, ఎండలు దంచేస్తున్నాయి. ఓ, పాలు తాగకూడదు, ఎవడో ఒకసారి తాగాలి పాలు. మా ఓనర్ ఎప్పుడు నీళ్ళే పెడతాంటాడు ఎండాకాలం వచ్చిందని. ఈ నీళ్ళు తాగలేకపోతున్నాను, అయినా తాగక తప్పదు. తాగి ఫుల్గా కడుపు నిండిపోయింది. ఇప్పుడు సందకాడన్నా పెడతాడు లేదా పాలు ఓనర్ అప్ప.
మ్యూజిక్.
ఈ ఎండాకాలం వచ్చేసింది, బుర్ర నీళ్ళ తాగాల. అమ్మా, ఎండలు దంచేస్తున్నాయి. ఓ, పాలు తాగకూడదు, ఎవడో ఒకసారి తాగాలి పాలు. మా ఓనర్ ఎప్పుడు నీళ్ళే పెడతాంటాడు ఎండాకాలం వచ్చిందని. ఈ నీళ్ళు తాగలేకపోతున్నాను, అయినా తాగక తప్పదు. తాగి ఫుల్గా కడుపు నిండిపోయింది. ఇప్పుడు సందకాడన్నా పెడతాడు లేదా పాలు ఓనర్ అప్ప.
మ్యూజిక్.
ఈ ఎండాకాలం.